నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. Kanya Rashi వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. Kanya Rashi వాళ్ళకి ఈ నెలంతా కూడా కెరియర్కి సంబంధించి అంటే ప్రొఫెషనల్గా ఉద్యోగరీత్యా ఇది వరకు ఏవైతే డిలేస్ ప్రమోషన్ కోసము డిలేస్ ఏవైతే ఉండినాయో ఆ డిలేస్ అన్నీ కూడా కొద్దిగా తొలగి వీళ్ళకి ప్రమోషన్లో మంచి ఆపర్చునిటీస్ వచ్చే పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇది వరకు రికగ్నిషన్ రావట్లేదు, అంటే నేను ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా నాకు రికగ్నిషన్ రాలేదు అని చెప్పేసి ఎవరైతే Kanya Rashi వాళ్ళు అనుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ నెల మంచి రిజల్ట్స్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. ఉద్యోగం ఎవరైనా మారాలనుకున్నా లేకపోతే సడన్గా ఇది వరకు ఇతర కారణాల చేత ఉద్యోగం ఒకవేళ పోయినా సరే వాళ్ళకి ఈ నెలలో మంచి కెరియర్ ఆపర్చునిటీస్ వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. దీనికి బ్లెస్సింగ్స్ అంతా కూడా మనకి శని దగ్గర నుంచి వస్తున్నాయి అన్నమాట. శనేశ్వరుడు వీళ్ళని బ్లెస్ చేస్తున్నారు ఉద్యోగరీత్యా కూడా. వీళ్ళకి మానసిక ఒత్తిడి కొద్దిపాటిగా ఎక్కడొస్తుంది అంటే ఈ నెలంతా కూడా తోబుట్టువులతోటి కొద్దిపాటిగా రిలేషన్షిప్లో ఇబ్బందులు కల్పించే పరిస్థితి కనిపిస్తుంది. అండ్ భాగస్వామి పట్ల కూడా కొద్దిపాటిగా ఈ రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. దానివల్ల వీళ్ళకి కొద్దిగా మానసిక ఇబ్బంది కనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు ఆచితూచి మాటలు మాట్లాడాలి. ఎందుకంటే వీళ్ళ లగ్నాధిపతి బుధుడు రెట్రోలో ఉంటారు, వక్రిగతిలో ఉంటారు కాబట్టి వీళ్ళ కమ్యూనికేషన్లో కొద్దిపాటిగా ప్రాబ్లమ్స్ కనిపించే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ కమ్యూనికేషన్ వల్లనే కొద్దిగా చికాకులు రావడము, కన్ఫ్యూజన్ క్రియేట్ అవ్వడము, దానివల్ల వీళ్ళు కొద్దిగా ఫ్రెండ్షిప్ జోన్లో కూడా ఎక్కువ తిరగడము, ఇంట్లో వాళ్ళని పట్టించుకోకపోవడము, దీనివల్ల కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆరోగ్యరీత్యా చూసుకుంటే ఈ నెలంతా కూడా వీళ్ళకి పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏం కనిపించట్లేదు. ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకునే వాళ్ళకి మంచి గురువులు లభించే పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఎందుకంటే భాగ్యంలో గురుడు వక్రిగతిలో ఉన్నా సరే కొద్దిగా వీళ్ళకి హెల్ప్ అయ్యే పరిస్థితి అయితే గోచరిస్తూ ఉన్నది. ఫారెన్ ట్రావెల్ కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అంటే లాంగ్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఎడ్యుకేషన్ చేయాలి, లేకపోతే అబ్రాడ్ వెళ్ళాలి, అక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి అని అనుకున్నా, లేకపోతే అక్కడ ఆల్రెడీ ఉద్యోగంలో ఉండి అక్కడ ఏదైనా కెరియర్కి సంబంధించి ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు ఉంటే గనక ఈ నెలలో వీళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ నుంచి కూడా బయటపడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఫారెన్ ఎడ్యుకేషన్ కోసము ప్రయత్నం చేసేవాళ్ళు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి వాళ్ళకేంటంటే 1కి 10 సార్లు ఎక్కువ హార్డ్ వర్క్ చేసే పరిస్థితి గోచరిస్తుంది. ఎందుకంటే బుద్ధికారకుడు బుధుడు అండ్ జ్ఞానకారకుడు గురుడు ఇద్దరు కూడా వక్రిగతిలో ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువ కొద్దిగా ఎఫర్ట్స్ పెట్టే పరిస్థితి గోచరిస్తుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే Kanya Rashi వాళ్ళకి ఒక ఇన్స్టిట్యూట్లో డబ్బులు కట్టేసేసి ఆ ఇన్స్టిట్యూట్ డబ్బులు కట్టిన తర్వాత వేరే బెటర్ ఆపర్చునిటీస్ వచ్చేసరికి ఇక్కడ డబ్బు నష్టపోయే పరిస్థితి కూడా గోచరిస్తుంది. అవసరానికి వీళ్ళకి తోబుట్టుల దగ్గర నుంచి సపోర్ట్ సిస్టమ్ కూడా కనిపించట్లేదు ఈ నెలంతా కూడా. అంటే వివాదాలు జరిగే పరిస్థితి కొద్దిగా తోబుట్టులతో కనిపిస్తూ ఉంది. తల్లి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించండి. ఆవిడకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కనుక ఇమ్మీడియట్గా డాక్టర్కి సంప్రదించండి. హెల్త్ విషయంలో మాత్రం ఏమాత్రం నెగ్లిజెన్సీ చేయకండి. ఎవరైనా భూములు కొనుక్కోవాలనుకున్నా, ల్యాండ్స్ కొనుక్కోవాలనుకున్నా, లేకపోతే గృహాలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఉంటే గనక కుజుడు కొద్దిగా వక్రిగతిలో ఉండి నీచలో ఉంటారు కాబట్టి ఈ నెలంతా కూడా కొద్దిగా అది వాయిదా వేసుకుంటే బాగుంటుంది. అకౌంట్స్ రంగంలో జాబ్ చేసేవాళ్ళు, ట్రాన్సాక్షన్స్, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, బ్యాంకింగ్ సిస్టంలో వర్క్ చేసేవాళ్ళు, స్టాక్ మార్కెట్స్, ట్రేడింగ్ దీంట్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటే గనక ఎలా కొద్దిగా అక్కడ మీకు ఫ్లక్చువేషన్స్ కనిపించే పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి ఆ కోణంలో కొద్దిగా ఆచితూచి అడుగులు వేస్తే బెటర్గా ఉంటుంది. ప్రాపర్ డాక్యుమెంటేషన్, రిజిస్ట్రేషన్స్, లేకపోతే ఏదైనా అప్లికేషన్స్ సబ్మిషన్ చేసే పరిస్థితులు ఉంటాయి. అంటే కొంతమంది యూనివర్సిటీ అప్లికేషన్స్ చేయడము, లేకపోతే కొత్త ఉద్యోగాల కోసము రెజ్యూమేస్ పంపించడము, ఇలాంటివి ఎవరైతే చేస్తూ ఉంటారో 1కి 2 సార్లు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోండి. ఆఫీస్లో కూడా కొలీగ్స్తో హ్యాండిల్ చేసేటప్పుడు వీలైనంత మట్టుకు క్రిస్టల్ క్లియర్ కమ్యూనికేషన్, అంటే చాలా మీరు ఏది చెప్పాలనుకుంటున్నారో సూటిగా చెప్పే ప్రయత్నాలు చేస్తే కనుక మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ప్రతి ఒక్క ఈమెయిల్కి కూడా డాక్యుమెంటేషన్ చేసి పెట్టుకోండి. దానివల్ల ఏంటంటే మిమ్మల్ని ఎవరన్నా క్వశ్చన్ చేసినా సరే మీ దగ్గర ఒక ప్రాపర్ ఆన్సర్ ఉండేలాగా మీకు హెల్ప్ అవుతుందన్నమాట. రవి వచ్చేసి మీకు వ్యయాధిపతి రవి మీకు ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు కాబట్టి డిసెంబర్ 15వ తారీఖున అక్కడి నుంచి కూడా మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అప్పటి వరకు కూడా వీలైనంత మట్టుకు కొద్దిగా ఆచితూచి అడుగులేస్తూ ఉంటే బాగుంటుంది. ధనుసు రాశిలోకి ఎప్పుడైతే రవి మారుతారో మీకు ఉద్యోగంలో కూడా ఒక స్పాట్ లైట్లో ఉండే పరిస్థితి గోచరిస్తుంది. సో ఈ నెలంతా కూడా Kanya Rashi వారికి ఇదివరకు ఏదైతే కెరియర్కి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి అన్నమాట. మీకు కావాల్సిన రికగ్నిషన్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. డబ్బు విషయంలో కూడా కొద్దిగా కేర్ఫుల్గా డబ్బు ఖర్చు చేయడానికి ప్రయత్నం చేయండి. లాభంలో కుజుడు కొద్దిపాటిగా మీకు ఆశలు ఎక్కువ, కోరికలు ఎక్కువ ఉండేలాగా చేస్తూ ఉంటారు. కాకపోతే లగ్నంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి కొద్దిగా విచక్షణ లేకుండా కూడా మీరు డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి ఆ కోణంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉంటే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే మీకు ద్వితీయాధిపతి శుక్రుడు పంచమ స్థానానికి సంచారం జరిగిన తర్వాత మీరు పిల్లల కోసం డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే పరిస్థితి గోచరిస్తుంది. అంటే వాళ్ళని ఎక్కడన్నా ప్లెజర్ ట్రిప్కి తీసుకెళ్ళడము, లేకపోతే వాళ్ళకి ఇంకేదన్నా కొని పెట్టడము, వాళ్ళ చదువులకి సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టడము, దీనికోసము మీకు కొద్దిగా డబ్బు ఎక్కువ అధికంగా ఖర్చు అయ్యే పరిస్థితి మీకు డిసెంబర్ 2వ తారీఖు నుంచి ఎక్కువ గోచరిస్తుంది. కాబట్టి ఆ కోణంలో మీరు ఒక ప్లానింగ్ వేసుకోండి, ఒక స్ట్రాటజిక్గా ప్లానింగ్ వేసుకొని నేను ఎంత డబ్బు ఖర్చు పెట్టాలి, నాకు ఎంత ఎర్నింగ్స్ ఉన్నాయి, నేను దాంట్లో నుంచి 10% ఖర్చు పెట్టాలా, 20% ఖర్చు పెట్టాలా, అలా ప్లానింగ్ చేసుకొని కనుక మీ నెలని హ్యాండిల్ చేసుకుంటే మీకు ఇబ్బందులు లేకుండా ఈజీగా మూవ్ ఆన్ అయిపోతుంది అనమాట. ఈ నెలంతా కూడా పిల్లల పట్ల, ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా శ్రద్ధ వహించండి. వాళ్ళని ఎక్కడన్నా విహారయాత్రలకి పంపించేటప్పుడు కొద్దిగా ప్లానింగ్ చేసుకొని, అంటే స్కూల్ పిల్లలు ఎవరన్నా కనుక విహారయాత్రలకి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక ప్రాపర్గా టీచర్స్ తోటి సంప్రదింపులు చేసి అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో చూసుకున్న తర్వాత ఆ స్టెప్ తీసుకొని పిల్లల్ని కనుక విహారయాత్రలకు పంపిస్తే ఇబ్బందులు ఏం లేవు. ఇది డిసెంబర్ 25వ తారీఖు తర్వాత కొద్దిగా కేర్ఫుల్గా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. అప్పటి వరకు కూడా పిల్లల విషయంలో పెద్ద ఇబ్బందులు కూడా కనిపించట్లేదు. సో ఈ ద్వాదశ రాశుల్లో కంపేర్ చేసుకుంటే Kanya Rashi వాళ్ళకి కొద్దిగా బెటర్గా ఉంటుంది ఈ నెలంతా కూడా. సో ఈ ఆపర్చునిటీస్ అన్నింటినీ కూడా యూటిలైజ్ చేసుకోండి. మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్. డబ్బు విషయంలో కనుక కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి అని అనుకుంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ప్రతినిత్యం చేసుకోవడము, ప్రతి మంగళవారము దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయ దీపాలు కనుక రాహుకాలం టైంలో మీరు నిమ్మకాయ దీపాలు కనుక పెడితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే సప్తమంలో రాహు కూడా ఉన్నారు కాబట్టి కొద్దిపాటిగా మీకు పార్ట్నర్స్ నుంచి కూడా ఇబ్బందులు లేకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. భాగ్యంలో గురుడు సంచారము, పంచమంలో శుక్ర సంచారం జరుగుతుంది కాబట్టి మీరు మీకు ఇష్టదేవత ఎవరైనా లక్ష్మీదేవి అలా ఉంటే కనుక లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. లలిత సహస్రనామాలు కూడా చదువుకున్నా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి ఈ నెలంతా కూడా. డిసెంబర్ గ్రహ గోచారము మనం కనుక చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకందరికీ కూడా ఒక కామన్ రెమెడీ నేను చెప్తానండి. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రజెంట్ మన గోచారం చూసుకుంటే కుజుడు వక్రీగతిలో ఉన్నారు, బుధుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. కాబట్టి ఈ మూడు గ్రహాలు వక్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా మనం ఎప్పుడైతే ఒక స్ట్రెయిట్ ప్రాసెస్లో ప్లానింగ్ చేసుకుంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే పరిస్థితులు మనకి వక్రీ గ్రహాలు మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ నెలంతా కూడా మీది మేషరాశి మీనరాశి అనేది లెక్క లేకుండా ద్వాదశ రాశులు అందరూ కూడా ఈ డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత బెటర్ రిజల్ట్స్ వస్తాయి.
అందులో మనకి డిసెంబర్ 6వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుగుతుంది కాబట్టి మీరు మీరు ఉండే ప్రాంతాలని బట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తే కనుక ఆ రోజు ఖచ్చితంగా ఆ ఆలయానికి సందర్శించండి. కొన్ని టెంపుల్స్లో ఏంటంటే కళ్యాణాలు చేయిస్తుంటారు, కొన్ని పీఠాలలో కూడా కళ్యాణాలు చేయిస్తుంటారు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని దానికి డొనేషన్స్ కట్టండి. ఆ డొనేషన్స్ కట్టినా పర్లేదు, లేకపోయినా మీరు టెంపుల్లో డొనేషన్స్ చేసినా కూడా పర్లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత అవుతారు కాబట్టి ఎవరికైనా సరే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంతమందికి ఏంటంటే భూములు కొనుక్కున్నా సరే అది ఎంజాయ్ చేసే పరిస్థితులు కూడా కొంతమందికి ఉండవు. అండ్ భార్యాభర్తల మధ్యలో కొంతమందికి సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కొంతమంది దంపతులు చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా. వీళ్ళందరికీ కూడా నేను క్లుప్తంగా చెప్పే రెమెడీ ఏంటంటే ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మాత్రం అసలు మిస్ అవ్వద్దు. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం సందర్శన చేసుకోండి. అండ్ కుంభరాశి, మీనరాశి అండ్ మకర రాశి, కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, ఈ 5 రాశుల వాళ్ళు కూడా క్రమం తప్పకుండా ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి 19 ప్రదక్షిణాలు చేసుకొని తైలాభిషేకం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు ఈ డిసెంబర్ అంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటాను. నమస్తే.